Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం చదువుకుందాం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవుని చేత పంపబడిన గాబ్రియేలు దూత మరియను దర్శించింది. మరి దేవుని యొక్క గొప్ప సంగతులను మరియతో వివరిస్తున్నట్లు మనం చూస్తున్నాం. దేవుడు అద్భుతములు జరిగిస్తాడని, పరలోకపు అద్భుతములు జరుగుతాయని వివరిస్తున్నాడు. దానికి నిదర్శనంగా మరి ఎలిజబెతు ఎంతో కాలం నుండి మరి గొడ్రాలుగా ఉంది. ఈ గొడ్రాలు కూడా ఇప్పుడు గర్భవతి అని మరియకు చెప్పగానే, మరి మానవులుగా ఏం చూస్తామంటే అనుభవం అని, సైన్స్ అని, పరిస్థితులని వీటి బట్టి జవాబు దొరుకుతుంది, వీటి బట్టి మాత్రమే మనం జవాబుని ఎక్స్పెక్ట్ చేయగలం అనుకుంటారు. కానీ దేవుని సంగతులు వీటికన్నిటికీ భిన్నంగా ఉంటుంది. ఏదైతే అసాధ్యం ఉంటుందో మనిషికి, ఆ అసాధ్యాన్ని దేవుని యొక్క జవాబు పొందుకోవడానికి సాధనంగా లేదా సాధ్యం చేయడానికి మార్గంగా ఉపయోగపడుతుంది. ఇలాగా మరి దూత చెప్పగానే వెంటనే మరియా దేవునికి అవును ప్రభువా, నేను నీకు లోబడుతున్నాను అన్నట్లుగా వాక్యము ఎంతో మనల్ని ధైర్యపరుస్తుంది. ఎస్ అని చెప్పింది, ఎస్ లార్డ్ అని ఒప్పుకుని దేవునికి విధేయత చూపించింది. ఎందుకు అంటే దేవునికి కూడా అసాధ్యాలు కొన్ని ఉన్నాయని మరియకి గ్రహించింది, మరియకి తెలుసు. ఎలాగంటే ఆయన అబద్ధం ఆడడు, మరియు కూడా ఆయన ఎప్పుడూ మనల్ని తృణీకరించడు, మరియు కూడా మరి తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా విడనాడడు అన్నటువంటి అసాధ్యమైన సంగతులు దేవునికి ఉన్నాయి కాబట్టి ఆ కంపల్సరీ దేవుడు చెప్పిన మాట నెరవేరుస్తాడు అని మరియ విశ్వసించింది కాబట్టి మరి లోబడి దేవునికి లోబడినట్లుగా మనకు కనబడుతుంది. మనకి ఈ ఎగ్జాంపుల్ చాలా చాలా మనకు ఆదరణ కలిగిస్తుంది. మనం ఎస్ లార్డ్ అని ఎన్ని పరిస్థితులు అంటున్నాము, మనకు జవాబు రాలేదని బాధపడుతూ ఉన్న సంగతులే చూస్తున్నాం. కానీ ఎస్ లార్డ్ అనాల్సిన పరిస్థితి ఉందని దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ప్రార్థనలో దేవుని ఎదుట ఎస్ లార్డ్ అని చెప్పి విశ్వాసంలో పరిశుద్ధాత్మ కార్యానికి మార్గంగా మనం ఒప్పుకొని మరియు కూడా దేవుని వాక్యములు ఎత్తిపట్టి మనం జవాబు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి మరియా ఎలాగైతే నీకు లోబడి నీకు సాధ్యమైన సంగతులు జరుగుతాయి అన్నట్లుగా ఎలాగైతే మరియా లోబడిందో మేమందరం కూడా మీకు లోబడుతున్నాం ప్రభా. ఎందుకంటే నువ్వు మాట తప్పని దేవుడు, మాకు జవాబు ఇచ్చే దేవుడు కనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ప్రతి ప్రశ్నకు కూడా జవాబు దయచేసి, ప్రతి ప్రార్థనకు కూడా జవాబు దయచేసి నువ్వు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.